హాయ్ అండి, welcome to S A properties. Present అయితే మనం గండేపల్లి ఎన్టీ రాజాపురం దగ్గర ఉన్నామండి. ఇది ఎన్టీ రాజాపురం అనే ఊరికి ఎంట్రన్స్ అండి. ఇది ఇలా లోపలికి మనం ఒక టూ కిలోమీటర్స్ వెళ్ళినట్టయితే కనుక రైట్ సైడ్లో మనకి రెండు ఎకరాల పొలం సేల్కి వచ్చిందండి. ఈ పొలం వచ్చేసి ఒకటి ఎకరం ఆరు సెంట్లు అండి, ఇంకొకటి ఎకరం పది సెంట్లు అండి. రెండు కలిపి అయితే లేవు, సెపరేట్గా ఉన్నాయి. మధ్యలో వేరే వాళ్ళు ఒక ఎకరం పొలం ఉందండి. రెండాట్లో కూడా palm oil తోటలు ఉన్నాయండి. ఎకరంకి వచ్చేసి డెబ్బై ఐదు నుంచి ఎనభై చెట్లు ఉంటాయని చెప్తున్నారు. అండ్ ఇలాగే దిగుబడి వచ్చేసి ఏడు నుంచి ఎనిమిది టన్నులు వస్తుంది అని చెప్తున్నారండి ఎకరానికి. సో ఎవరైనా దీన్ని ఫార్మింగ్ కోసం చోటు తీసుకోవాలనుకున్నా లేదా లేఅవుట్ చేసి డెవలప్ చేసుకోవాలనుకున్నా కానీ రోడ్డు పక్కన ఉంది కాబట్టి చాలా బాగుందని చెప్తున్నారండి. మనం చూసింది వచ్చేసి ఎకరం ఆరు సెంట్లు అండి. అండ్ అలాగే కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే కనుక ఎకరం పది సెంట్లు ఉంటుందండి. ఇది మధ్యలో వేరే వాళ్ళ పొలం అండి. ఇది ఒక ఎకరం అండి ఇది. అలాగే ఇక్కడ కారు ఉంది కదండి, కారు దగ్గర ఉన్నదేనండి ఎకరం పది సెంట్లు. ఇది వచ్చేసి రెండు రోడ్ల వైపు ఉంటుందండి. సో లేఅవుట్కి కానీ డెవలప్మెంట్కి కానీ చాలా బాగుంటుందని చెప్తున్నారు. ప్రజెంట్ ఇప్పుడు ఇందులో ఉన్న మొక్కలు అయితే పన్నెండు నుంచి పదమూడు సంవత్సరాలు ఉంటుందని చెప్తున్నారండి. ఇంకొక పది పదిహేను సంవత్సరాల వరకు కాపు వస్తుందని చెప్తున్నారు. సో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ చూడాలనుకున్నా లేదా మరిన్ని డీటెయిల్స్ కావాలనుకున్నా పైన డిస్ప్లే అవుతున్న మా నెంబర్స్ని కాంటాక్ట్ చేయగలరండి. సో మీరు కాంటాక్ట్ చేసినట్టయితే కనుక మిమ్మల్ని సైట్ విజిట్కి తీసుకెళ్తాం. అలాగే ఓనర్స్తో డైరెక్ట్గా ప్రైస్ మాట్లాడిపిస్తామండి. So thank you for watching అండి. Please subscribe to S A Properties YouTube channel.